Okay, praise Lord. Victory in Jesus Blood మినిస్ట్రీస్కి స్వాగతం. ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్దాం. అంతకంటే ముందు ప్రభు పేరిట మీ అందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ ఘనమైన నామానికి కోట్ల కొద్ది స్తుతి స్తోత్రములు ప్రభు. అయా నా తండ్రి, మరి ప్రభు వాక్యం అయ్యున్న నా తండ్రి నీకు వందనాలు. అయా ఆది సంభూతుడు అయ్యున్న నా తండ్రి నీకే కోట్ల కొద్ది స్తుతి. అయా నా తండ్రి, సర్వము నీ ద్వారా కలగజేసినందుకు నీకు వందనాలు. ఈరోజు మా ప్రభు కొన్ని వచనాలు మరి ప్రభు మేము ధ్యానిస్తుండగా అయా మా మరి ముఖ్యంగా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి. అద్భుతం జరిగించు, ఆశ్చర్యం జరిగించు, మమ్మల్ని సిద్ధపరచండి. అయా నా తండ్రి, నీ రాజ్యవ్యాప్తి సువార్త ప్రకటన చేయ నిమిత్తం మమ్మల్ని అందరినీ వాడుకున్నాము. ఏసునామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. కొల కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను నుంచి చదువుదాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలయనగా ఆకాశమందున్నవన్నీ భూమి మీదనున్నవన్నీయు అదృశ్యమైన దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హల్లెలూయా. సో ఇక్కడ కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు వచనాలలో పద్దెనిమిది వచనాల వరకు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమి తెలియపరుస్తున్నాడంటే, అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలా అనగా ఆకాశమందున్నయు భూమి మీద అన్నీ ఆయన సృష్టి ఆయన ద్వారానే కలిగి ఉన్నాయని ఇక్కడ వచనం సెలవిస్తున్నది. సో ఈరోజు మీరు అనుభవిస్తున్న ఇల్లు, ఆస్తి, వాహనాలు, భూమి మీద ఉన్న వన్నీ దేవుడు ఇచ్చినవని ఈ వాక్యంలోని భావం మనకు అర్థమవుతున్నది. అదృశ్యమైనవి అంటే ఇంకా కనబడనివి, అంటే దృశ్యమైనవి అంటే కనబడుతున్నవి, అదృశ్యమైనవి అంటే పరమందున్నవి అని మన అవి మన కంటికి కనబడనివి. సో కంటికి కనబడేటివి, కంటికి కనబడనివి ఆల్రెడీ ఇవన్నీ దేవుడు సృష్టించి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తున్నది. సో ఆది సంభూతునిగా దేవుడు ఉన్నాడని ఈ వాక్య భావము మనకు తెలియబడుతున్నది. ఎందుకంటే ఆది సంభూతుడు కనుకనే ఇవన్నీ అదృశ్యమైనవి, దృశ్యమైనవి, ఇవన్నీ దేవుడు ముందే కలగజేస్తున్నాడని సర్వ సృష్టికి ఆయన ద్వారానే, ఆయనను బట్టి సృజింపబడెను. దేవుణ్ణి బట్టి ఇది సృజింపబడి ఉన్నదని ఈ వాక్య భావము తెలియబడుతున్నది. సో దేవుణ్ణి బట్టి ఈ సృష్టి కలిగింపబడ్డది, సృష్టిలో ఉన్న సమస్తం కలిగింపబడ్డది, తర్వాత మానవుడు కలిగింపబడ్డాడు. అంటే దీన్ని ఏలడానికి దేవుడు మనను ముందుగానే సృష్టించలేదు, కానీ ఫస్ట్ ఆకాశమును భూమిని సృష్టించి దాని అన్నిటికంటే దాని అన్నిటికంటే ముందు దేవుడు ఒక ప్లాన్ కలిగి వీటిని సృష్టించి తర్వాత భూమి మీద నరుని సృష్టించినాడు. ఇక్కడ కింద వచనాలు ఏమందంటే ఆయన ఇది ఈ సృష్టికి శిరస్సు అయి ఉన్నాడని సెలవిస్తుంది. సో ఈ వాక్య భావంలో దేవుడు ఏం చెబుతున్నాడంటే ఈ భూమిని ఆకాశాన్ని సమస్తమును ఆయనే సృష్టించినాడు. సో ఇప్పుడు ప్రస్తుతము నువ్వు అనుభవిస్తున్న శ్రమలు కావచ్చు, నువ్వు అనుభవిస్తున్న బాధలు కావచ్చు, నీ శ్రమలు నీ పరిస్థితులు ప్రతిదీ దేవుడు ముందే పరిష్కరించున్నాడు. ఇందులో మనం ఉన్నాము. మనకున్న ప్రతి సమస్యలు దేవుడు ఆల్రెడీ ఆ సమస్యకు పరిష్కారం ముందే తెలియపరుచున్నాడు. సో భూమిని ఆకాశాన్ని అదృశ్యమైనవి అదృశ్యమైనవి దృశ్యమైనవి ఇవన్నిటిని సృజించిన ఆది సంభూతుడు ఆయననే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నాడు. ఈ వాక్యంలో ఉన్న మొదటి వచనము ఆది సంభూతుడు, అదృశ్య దేవుడు అని అర్థం. సో ఈ అదృశ్య దేవుడు మనకేమని చెప్తున్నాడంటే ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ, నిన్న అనుభవిస్తున్న బాధ, రేపు అనుభవించబోయే బాధ ఆల్రెడీ దేవుడు ఆల్రెడీ దేవుడు ఫస్టే నీ ప్లాన్ ఆయనకు తెలుసు. కాబట్టి రేపటి గురించి మనం చింతించనవసరం లేదు. ప్రతి విషయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుడు మనకు అన్ని విషయాలలో మనకు సహకరిస్తాడు. సో ఆది అయ్యున్నవానికి స్తోత్రం తెలియపరుస్తూ, ఆది అయ్యున్నవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు భూమిని ఆకాశాన్నే సృష్టించిన దేవుడు నీ సమస్యలు నా సమస్యలకు అంతము పెట్టుటకు శక్తిమంతుడు అని ఈ వాక్యంలో ఉన్న అంతర్లీనత భావం ఇక్కడ అర్థమవుతున్నది. సో భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త మనకున్న ప్రతి పరిస్థితిని అధిగమించుటకు శక్తిమంతుడు. సో నువ్వు ఆయన నమ్మగలిగితే, నువ్వు ఆయన పైన నీ మనసు పెట్టగలిగితే, ఆయన పైన నీ ఆలోచనలు పెట్టగలిగితే ఆయన సమస్తము చేయుటకు శక్తిమంతుడు. సో మనం తలలో ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు తండ్రి అయా మరి ప్రభా, మాకున్న ప్రతి విధమైన బాధలు, మాకున్న ప్రతి విధమైన అక్కర అవసరతలు తీర్చుటకు శక్తివంతుడు నువ్వే, ఆది సంభూతుడవు నాయన. అయా సమస్తము నీ మూలంగా కలిగి ఉన్నాయి, అధికారములైనను రాజ్యములైనను అయాన తండ్రి సమస్తము నీ మూలంగానే కలిగి ఉన్నాయి కనుక తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవుడా, ఇక్కడ మరి ప్రభా ఈ ఈ వాక్యము ఎంతమంది అయితే వింటున్నారో తండ్రి వారి హృదయంలో కార్యము కలగజేయమని బ్రతిమలాడుతున్నాను. నీ నీవే నిత్యమైన దేవుడవు, నీవే ఆది సంభూతుడవని తెలుసుకున్నట్లు నీ కృప ద్వారాలు తీయండి, అద్భుతము జరిగించండి, ఆశ్చర్యములు జరిగించండి. మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావములు నీకే అర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, amen, amen, amen. Praise the Lord.